ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ ఎక్కడ ఉంది, అంతేకాకుండా పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి 160 స్క్వేర్ యార్డ్స్లో అయితే నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి వరుసగా 4 బిల్డింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా మనకి ఎంట్రన్స్ రోడ్ విషయానికి వచ్చేసరికి మొత్తం అంతా కూడా తార్ రోడ్స్ అయితే అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి మొత్తం అంతా కూడా DTCP RERA approve లేఅవుట్లో అయితే ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ వచ్చేసరికి మొత్తం అంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగింది. పక్క వాస్తు ప్రకారంగా అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి మనకి ఏలూరు నేషనల్ హైవేకి దగ్గరలో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఏలూరు సిటీ, దుగ్గిరాల, శనివారపుపేట, సత్రంపాడు ఆ ఏరియాలకి నియరెస్ట్ ఉంటుంది. అంతేకాకుండా హైవేకి కూడా చాలా దగ్గరగా అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగిందనమాట. 160 స్క్వేర్ యార్డ్స్లో అతి తక్కువ రేట్లో అయితే ఈ బిల్డింగ్ అయితే బడ్జెట్లో అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి 3 ఫేస్ కరెంట్ కూడా అవైలబుల్గా ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా సరే హౌసింగ్ లోన్ పెట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఈ బిల్డింగ్ అయితే చాలా సూటబుల్గా ఉంటుంది. 85% బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ బిల్డింగ్ కాస్ట్ విషయానికి వచ్చేసరికి మనకి 60 lakhs అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. Not final rate, ఎవరైనా మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా హాల్ అయితే రావడం జరిగిందనమాట. ఈ ఏరియా అంతా వచ్చేసరికి మొత్తం అంతా కూడా హాల్ అయితే తీసుకోవడం జరిగింది. చాలా స్పేషియస్గా అయితే హాల్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. వితౌట్ ఇంటీరియర్తో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే ఉందన్నమాట. ఎవరికైనా నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఇంటీరియర్ రేట్తో మనకి మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీరు కొనుక్కున్నా సరే మీరు ఇంటీరియర్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం పోస్ట్ చేసిన ప్రతి ఇంటి వీడియో కూడా మనం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంతేకాకుండా 160 స్క్వేర్ యార్డ్స్లో ఎవరికైనా సైట్ ఉన్నా సరే, హౌసింగ్ ప్లాన్ డిజైన్ కావాలన్నా సరే ఈ బిల్డింగ్ చూస్తే మీకు కూడా ఒక అవగాహన అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మన ఏలూరులో ఎక్కడైనా సరే సైట్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ అమ్మాలన్నా కొనాలన్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే మనం మంచిగా అయితే సేల్ చేసి పెడతాం అనమాట. ఈ ప్రాపర్టీ విషయానికి వచ్చేసరికి ఏలూరులో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. ఈ బిల్డింగ్ వివరాలు, ఎటువంటి వివరాలు కావాలనుకున్నా సరే డిస్క్రిప్షన్ కనబడుతున్న మా నెంబర్కి అయితే ఖచ్చితంగా కాల్ చేయండి ఫ్రెండ్స్. మన ఏలూరులో అత్యంత నమ్మకమైన సంస్థగా అయితే మనదైతే గుర్తింపు పొందిన సంస్థ అనమాట. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది లోపల కూడా మనకి వాష్ బేసిన్ అయితే రావడం జరిగింది. బెడ్రూమ్ విషయానికి వచ్చేసరికి చూస్తున్నారు ఫ్రెండ్స్, 6x6 మంచాలు, 2 మంచాలు పట్టేంత విధంగా అయితే మనకి బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అనమాట. మొత్తం మనకి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. డైనింగ్ అయితే రావడం జరిగింది. సపరేట్ పూజా గది కూడా వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మనకి లెఫ్ట్ సైడ్లో అయితే పూజా గది కూడా చూశారు కదా మీరు. ఇప్పుడు మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మనకి నార్త్ సైడ్ కూడా ఒక గేట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట.
బిల్డింగ్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లో అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఎవరికైనా సరే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching guys.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.